ప్రపంచంలో ఎక్కడ చూసినా సిక్కులోలేనా? అందుకే బాబు, అందుకనే మా జిల్లా వాసులందరూ వలసలు వెళ్ళిపోతున్నారనే ఈరోజు బుడగట్లపాలెం దగ్గర ఓ ఫిషింగ్ హార్బర్ కట్టించుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ జిల్లా ప్రతి మత్స్యకారుడు కూడా ఈ ప్రాంతంలోనే వేట చేసుకునేటటువంటి అవకాశం ఉంది. Not only Budagatlapalem, Nuvvularai Manchilapeta దగ్గర ఇచ్చినటువంటి ఎఫ్ఎల్సి పనులు కావాలని ఆపినాం మేము. హార్బర్ కట్టిస్తా ఉన్నాం, హార్బర్గా మార్పు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా హార్బర్ నిర్మాణం జరుగుతుంది. అక్కడ రాసుకో నువ్వు. ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని మూలపేట దగ్గర పోర్టు నిర్మిస్తాను, నీకు దమ్ముంటే నువ్వు వెళ్ళి చూడు. మీ నాన్న పద్నాలుగు సంవత్సరాల హయాంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించిన సమయంలో ఈ ఎంటైర్ తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల తీర ప్రాంతంలో ఎక్కడైనా ఒక హార్బర్ కానీ ఒక పోర్టు కానీ శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ చేశాడా మీ నాన్న? దమ్ముంటే నువ్వు చెప్పు. నువ్వు మాట్లాడేస్తావు, నువ్వు నువ్వేమో ఎక్స్ మినిస్టర్, నువ్వు ఎలాగైపోయి నువ్వు మంత్రి, నువ్వు ఎక్కడ నువ్వు గెలిచావు నువ్వు మంత్రి అయిపోవడానికి? నీకున్న అర్హత నువ్వు మంత్రిగా పనిచేయడానికి? చంద్రబాబు మంత్రి అయిపోతావు నువ్వు? ఏంటిది నాకు అర్థం కాదు. ఏమి ఈ ఆంధ్రప్రదేశ్ మీ బాబు జాగీర్ అనుకుంటున్నావా? ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు బానిసలు అనుకుంటా ఉన్నావా? నీకు సమాధానం చెప్పి తీరాలి నువ్వు. మీ బాబు కట్టిన పోర్ట్లు ఎక్కడా? మీ బాబు కట్టిన హార్బర్లు ఎక్కడా? పద్నాలుగు సంవత్సరాలు మీ బాబు గాడిదలు కాసని తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ తీర ప్రాంతంలో. The hell are speaking. చాలా ఆవేదనతో ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. నేను ఈ రాష్ట్రంలో ఉద్యోగాల గురించి చాలా పెద్ద ఎలివేషన్ ఇచ్చాడు, మీరు అబ్జర్వ్ చేస్తారో లేదు. ఉద్యోగాల గురించి మాట్లాడుతూ డిఎస్సి ఉద్యోగాలు మనము ఆరు వేల ఒక వంద ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి, మరి వాళ్ళ నాన్న హయాంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయని చెప్పి విశ్వవిఖ్యాత నట నవరస నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు అలాగే చంద్రబాబు గారు కలిపి కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చాం. ఏంద్రా బాబు ఇది నాకు అర్థం కాదు. కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలేమో ఇచ్చారట. ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? మీరెవరు విన్నారా లేదా స్పీచ్లో? బాబు ఈనాడు వారు ఎక్కడ విన్నారా నాయనా? అయ్యా ఏబిఎన్ వారు మీరు కూడా విన్నారా ఇది? టీవీ ఫైవ్ వారు ఎవరు లేరా ఇక్కడ? దయచేసి ఆ కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఎక్కడో మాకు చూపించాలా. దానికి మళ్ళీ ఎలివేషన్ విశ్వవిఖ్యాత నవరస నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారట. రామారావు గారు తప్పు తక్కువ చేసి నేను మాట్లాడడం, నువ్వు తప్పు మాట్లాడుతున్నావో రైట్ మాట్లాడుతున్నావో తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో ఏడిది నాకు అర్థం కాదు. కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు నిజంగా నువ్వు ఇచ్చి ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలు కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి మనకి. ఎన్ని ఉన్నాయి? కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి. పోనీ మీ నాన్న కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ పనిచేశాడు కదా పది సంవత్సరాలు, తెలంగాణ ఇది మనం కలిపి కదా, తెలంగాణలో ఎన్ని ఉంటాయి ఆన్ యావరేజ్? కోటి ఇరవై లక్షల కుటుంబాలు ఉంటే ఉంటాయి. పెద్ద ఇదే పెద్ద ఆన్ అండ్ యావరేజ్ ఉండడానికి అంటే యాభై రెండు నలభై ఎనిమిది కదా రేషియో మంది.
Please subscribe Dot News.